స్త్రీలు ప్రకృతి సహజ సిద్ధంగానే గొప్ప ఆలోచనాపరులు. అంబేద్కర్ ఈ విషయాన్ని గ్రహించాడు కాబట్టే స్త్రీల స్వేచ్ఛా హక్కులను పరిరక్షించడానికి అహర్నిశలు పోరాడాడు. జ్యోతి బాపులే, రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ లాంటి సంస్కర్తల కంటే కూడా భిన్నంగా మహిళల కోసం వినూత్నమైన పద్ధతులను, చట్టాల్ని తీసుకొచ్చాడు. స్త్రీల పట్ల వివక్ష చూపరాదని పదహైదవ నిబంధనను రూపొందించాడు. మహిళల స్థానాన్ని బలోపేతం చేయడానికి అనేక చట్టాలను రూపొందించాడు. మచ్చుకు మనందరికీ తెలిసిన ఆడపిల్లల వివాహ వయస్సు పద్దెనిమిది, రెండవ వివాహ దండన, హిందూ మత వివాద చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, హిందూ మత వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు, హిందూ మత మైనారిటీ రక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు, స్వీకరణ నిర్వహణ చట్టం మొదలైనవి. పంతొమ్మిది వందల ఇరవై రెండులో జాతీయ మహిళా కమిషన్ ద్వారా మహిళల సంరక్షణకు సంబంధించిన అనేక అంశాల్ని పర్యవేక్షించి వారికి అనువైన విధంగా చట్టాల్ని రూపొందించారు. అంతేకాక మహిళలు వారికున్న హక్కుల్ని కాపాడే విధంగా ఈ కమిషన్ చర్యలు తీసుకుంటుంది. మహిళలు వారికున్న హక్కుల్ని తెలుసుకోవడానికి అనుగుణంగా వారికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడానికి కావలసిన నిధుల్ని కూడా కేటాయించి వారిని ప్రోత్సహించేవారు. ఈ సమావేశాల్లో స్త్రీలు కుటుంబం పట్ల, సమాజం పట్ల ఎంత జాగ్రత్తగా మెలగాలో కూడా స్పష్టంగా వివరించేవాడు. ఉదాహరణ, కుటుంబంలోని పురుషులు చెడు అలవాట్లకు లోనవుతుంటే వారిని నయానా భయానా మంచి మార్గంలోకి తెచ్చుకోవాలని, దానికి వీలు కాని దుర్మార్గులైన భర్తల్ని నిస్సందేహంగా వదిలివేయవచ్చని స్త్రీలను చైతన్యపరిచేవాడు. భార్య భర్తకు బానిసగా కాకుండా మిత్రురాలిగా ఉండాలని వారి భావన, అదే మన బాధ్యత అని అనేక సమావేశాల్లో చెప్పేవాడు. ఉద్యోగ కార్మిక మహిళల పరిరక్షణ, స్త్రీ శిశు అభివృద్ధి, మహిళా వసతి గృహాలు మొదలైన అంశాల దిశగా తన దృష్టిని సారించిన ధీరుడు అంబేద్కర్. కనీసపు ప్రాథమిక హక్కుల్ని కూడా స్త్రీలు కోల్పోయారని గ్రహించిన అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో హిందూ కోడ్ బిల్లు రూపంలో మహిళలకు అనేక హక్కుల్ని కల్పించాడు. ప్రస్తుతం ఉద్యోగ మహిళలు వినియోగించుకుంటున్న ప్రసూతి సెలవులకు కారణం వారు పార్లమెంటులో ప్రవేశపెట్టిన ప్రసూతి బిల్లు. ఈ బిల్లు ప్రవేశపెట్టిన అంబేద్కర్కు సభలో నిరసనలు విపరీత స్థాయిలో ఎదురయ్యాయి. స్త్రీ తన సంపదను, హక్కులను రక్షించుకోగలిగినప్పుడే స్వేచ్ఛను పొందగలుగుతుందని, హిందూ కోడ్ బిల్లు స్త్రీలకు ఆ శక్తి, నమ్మకాన్ని ఇస్తుందని వివరించాడు.
ఆ బిల్లులోని అంశాలు కొన్ని మగపిల్లలకు ఆస్తిలో ఎంత హక్కు ఉందో ఆడపిల్లలకు అంతే హక్కు ఉండటం, పిల్లలను దత్తత తీసుకునే హక్కు స్త్రీలకు కలిగించటం, వివాహం విషయంలో కులాంతర శాఖాంతర వివాహాలను అనుమతించటం, బహుభార్యాత్వం రద్దు, భార్యాభర్తలు తమ వివాహాన్ని విడాకుల ద్వారా రద్దు చేసుకోగలగటం మొదలైనవి. పార్లమెంటులో ఈ బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంలో జరిగిన వాద ప్రతివాదాలు అంబేద్కర్ను చాలా బాధపెట్టాయి. మచ్చుకు ఐదు రెండు పంతొమ్మిది వందల యాభై ఒకటవ తేదీన చర్చలకు చాలా సమయం పడుతున్నది, సమయం ఆదా చేసేందుకు నేనొక సూచన చేస్తానని అంబేద్కర్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే శ్రీ త్యాగి ఉత్తరప్రదేశ్ సభ్యుడు బిల్లు ఉపసంహరించుకో, అదే సమయం ఆదా చేసే గొప్ప మార్గం అన్నాడు. ఇలాంటి పరిహాసాలన్నింటినీ అంబేద్కర్ మహిళల పరిరక్షణ కోసమే సహించాడు. భారతదేశ చరిత్రలో స్త్రీలకు చట్టబద్ధంగా పురుషులతో సమంగా ఆస్తి హక్కు కల్పించాలనే లక్ష్యంతో న్యాయశాఖామాత్యునిగా డాక్టర్ B.R.Ambedkar లెజిస్లేటివ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన హిందూ కోడ్ బిల్లు చరిత్రాత్మకమైనది. లౌకికమైన ప్రయోజనాలనాశించే సంకుచిత మనస్తత్వంతో స్త్రీల ధనాన్ని, సేవలను పొందుతూ వారిపై పెత్తనం చేయటానికి అలవాటు పడిపోయిన సమాజం స్త్రీలను తమతో సమంగా చూడటానికి నిరాకరించింది. ఈ బిల్లు హిందూ కుటుంబ సంస్కృతిని విచ్ఛిన్నం చేస్తుందని సమాజం భయపడింది. అంబేద్కర్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో ప్రతిపాదించిన హిందూ కోడ్ బిల్లులోని ప్రతి అంశాన్ని సభ్యులు తీవ్రంగా ప్రతిఘటిస్తూ వచ్చారు. అంబేద్కర్ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రి. కాంగ్రెస్ వారికి సభలో మెజారిటీ ఉన్నది. అయినా ఈ బిల్లు ఆమోదం పొందలేదు. నిరాశతో, నిస్పృహతో, ఆక్రోశంతో, ఆవేదనతో అంబేద్కర్ ఇరవై ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఒకటవ తేదీ తన మంత్రి పదవికే రాజీనామా చేశాడు. స్త్రీల హక్కుల కోసం పోరాడి మంత్రి పదవి వదులుకున్న మహనీయుడు చరిత్రలో అంబేద్కర్ ఒక్కరే. బాల్య వివాహాలు, దేవదాసీ వ్యవస్థ మొదలైన అనేక సామాజిక దురాచారాల్ని సమూలంగా నిర్మూలించాలనేదే వారి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆర్థికంగా అణగారిన వర్గాలకు మహిళాభ్యుదయానికే తన జీవితాన్ని అంకితం చేసిన త్యాగశీలి. అలాగే సమాజపు దృష్టిలో అంటరాని వారుగా భావించే మహిళలకు విద్యను అందించి వారిలో చైతన్యం నింపాలనే ఉద్దేశంతో మహిళా సంఘాలు ఏర్పాటు చేసి వారిలో మానసిక ధైర్యాన్ని నింపాడు. అలాగే సత్యాగ్రహంలో కూడా ఎక్కువగా మహిళలే పాల్గొనేటట్లుగా కృషి చేసిన ఘనత అంబేద్కర్దే.
అలాగే శ్రామిక మహిళల జీవితాల్ని మెరుగుపరచాలని, స్త్రీలు అర్థవంతమైన జీవితాల్ని గడపాలనే ఉద్దేశంతో లింగ వివక్షతను వీలైనంత వేగంగా నిర్మూలించాలని న్యాయ వ్యవస్థ ద్వారాను శాసనసభల్లోనూ బిల్లుల్ని ప్రవేశపెట్టాడు. అన్ని రంగాల్లోనూ స్త్రీలే ప్రాతినిధ్యం వహించాలని వారి ప్రగాఢమైన కోరిక. అంబేద్కర్ కార్మిక శాఖలోనూ ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చారు. ముఖ్యంగా స్త్రీ కార్మికులకు చాలా సౌకర్యాలు కలిగించారు. కార్మిక శాసనాలలో ఏకరూపతకు కృషి చేశారు. స్త్రీ కార్మికుల ప్రసూతి సెలవు గురించి చట్టం ఏదైనా స్పష్టంగా లేకపోతే దానిని అధ్యయనం చేసి వాటిలో సవరణలు చేసి సభచేత ఆమోదింపచేసేవారు. కార్మికులు పనిచేసే బొగ్గు గనులను స్వయంగా పరిశీలించేవారు. మహిళా కార్మికుల వార్డులకు వెళ్లి వారి కష్ట సుఖాలు తెలుసుకుని వారికి ఉపయోగపడే విధంగా మార్పులు చేపట్టేందుకు సిబ్బందికి ఆదేశాలిచ్చేవారు. కార్మికుల గృహ వసతి, వారి పిల్లలకు సంరక్షణ కేంద్రాల ఏర్పాటు మొదలైన వాటి గురించి ఆయన శ్రద్ధ చూపేవారు. పనిచేసే స్త్రీ కార్మికులకు పురుషులతో సమాన వేతనాలు, కుటుంబాలకు సరిపడా రేషన్ అందజేయటం కోసం చట్టాలకు సవరణలు తెచ్చేవారు. గనులలో స్త్రీ కార్మికులకు కాంట్రాక్టర్లతో సమస్యలుండేవి. వారిని లైంగిక వేధింపుల నుండి తప్పించటానికి ఏదో ఉపాయం ఆలోచిస్తానని వారికి ధైర్యం చెప్పాడు. ఫలితంగా కాంట్రాక్టర్లతో సంబంధం లేకుండా స్త్రీలకు ఉపాధి పనులు, ప్రభుత్వ స్థలాల్లో కూరగాయల, చెట్ల పెంపకం వంటి పనులు అప్పగించే ఆలోచన చేశారు. చట్టసభల్లో మహిళల రిజర్వేషన్కు సంబంధించిన బిల్లు సంవత్సరాలుగా పార్లమెంటులో నలుగుతూనే ఉంది. ఇందుకు సంబంధించిన ప్రత్యేక కమిటీ పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్లోనే తన నివేదికను పార్లమెంటుకు సమర్పించింది. అన్ని అంశాలను సమగ్రంగా పరిశీలించి కొన్ని కీలకమైన ప్రతిపాదనలు, సిఫార్సులు పొందుపరచి నివేదికను రూపొందించామని, సుమారు ఐదు వందలకు పైగా మహిళా స్వచ్ఛంద సంస్థలతో, వ్యక్తులతో సంప్రదించామని కమిటీ చైర్పర్సన్ గీతా ముఖర్జీ చెప్పారు. ఈ బిల్లు సభకు సమర్పించగానే వామపక్షాలు, బీజేపీ, కాంగ్రెస్లకు సంబంధించిన సభ్యులు ఒక్కుమ్మడిగా లేచి హర్షధ్వానాలు చేశారు. దీనిని చర్చ లేకుండానే ఏకగ్రీవంగా ఆమోదించాలన్నారు. రిజర్వేషన్లపై రాజ్యాంగం ఎనభై ఒకటవ సవరణ బిల్లును ఈ సమావేశాల్లోనే ప్రవేశపెట్టాలని గట్టిగా కోరారు. మమతా బెనర్జీ, గిరిజా వ్యాస్, సుష్మా స్వరాజ్, ఉమాభారతి తదితరులు దీనిని సమర్థించారు. స్పీకర్ పిఏ సంగ్మా దీనిని సభా వ్యవహారాల సంఘం పరిశీలనకు పంపారు. ఈ రెండు రోజుల్లో నిర్ణయిస్తామన్నారు. ఇది రెండు వేల పదహైదు డిసెంబరు. ఇంతవరకు దాని జాడలేదు. దీన్ని బట్టి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అంటే సరిగ్గా అరవై నాలుగు సంవత్సరాలకు ముందు అంబేద్కర్ ఏ స్థాయిలో ప్రయత్నించి ఉంటే హిందూ కోడ్ బిల్లును చర్చకు తేగలిగాడో ఊహించుకోవాలి.
స్త్రీల పరంగా వారు ప్రవేశపెట్టిన బిల్లులన్నీ చరిత్రాత్మకమైనవి. ఈ అరవై నాలుగు సంవత్సరాలలోనూ అంబేద్కర్ ఆశించిన హక్కులు కొంతవరకు స్త్రీలకు అందాయి. రాజకీయ, ఆర్థిక, పాలనా రంగాలలో స్త్రీలు ప్రవేశించారు, తమ ప్రతిభను చాటుకుంటున్నారు. అయినప్పటికీ స్త్రీల పట్ల వివక్ష కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం మహిళలు అనేక అడ్డంకులను దాటి వివిధ శాఖల్లో ఎంతో ప్రధానమైన పాత్రల్ని పోషిస్తున్నారు. అయితే ఇలాంటి సాధికారిక మహిళలు ఎక్కడో ఒకచోట పట్టణ ప్రాంతాల్లో ఉన్నంత మాత్రాన దేశం మొత్తం అభివృద్ధి చెందినట్లు కాదు. అలా అనుకుంటే అది భ్రమ మాత్రమే. ఆ అభివృద్ధి కూడా ఏకకాలంలో జరిగింది కాదు. అందుకే అన్ని ప్రాంతాల మహిళలు అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉండాలనేది వారి తపన. దీనికి అన్ని ప్రాంతాల మహిళలకు ఉపాధి అవకాశాలు, స్వతంత్ర ఆదాయం ఉన్నప్పుడే వారి పురోభివృద్ధి సుగమము అవుతుందని స్పష్టం చేసిన వారు అంబేద్కర్. వృత్తి విద్యా సంస్థలు లేకపోవడం కూడా స్త్రీల వెనుకబాటుకు కారణమని ఊహించాడు. కావున వీరికి సంప్రదాయ నైపుణ్యాన్ని, వృత్తి విద్యల్ని నేర్పడానికి తగిన జాగ్రత్తలు, చర్యలు తీసుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు తమకున్న హక్కుల్ని గురించి కూడా పట్టించుకోరని వాపోయారు. ప్రపంచంలోనే మహిళా ప్రధానమంత్రులుగా పనిచేసిన అత్యల్ప దేశాల్లో మన భారతదేశం ఒకటని, ఇంకా అన్ని రంగాల్లోనూ ఈ శాతం పెరగాలని అంబేద్కర్ ఆశించాడు.